విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జిల్లా వైద్యాధికారి ఆదేశాల మేరకు గురువారం సీజనల్ వ్యాధులపైన మరియు అతిసార నిర్మూలన మండల స్థాయి అధికారుల మరియు గ్రామ స్థాయి కార్యదర్శులు, పాఠశాల సామాన్య శాస్త్ర ఉపాధ్యాయులు, వైద్య సిబ్బందితో సమావేశం నిర్వహించడం జరిగింది. సీజనల్ వ్యాధులపైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వైరల్ ఫీవర్లు, దాని గురించి తెలుసుకోవాల్సిన తగు సూచనలను వివరించడం జరిగింది. వర్షపాతం నమోదవుతున్న వేళలో ఎక్కడ నీరు నిల్వ లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కూలర్లు, డబ్బాలు, కొబ్బరి బొండాలు, సీసాలు నిల్వ ఉన్న నీటిలో డెంగ్యూ దోమలు తయారవుతాయి. ఆయిల్ బాల్స్ వేయడం, పిచికారీ చేయడం వంటివి చేయాలని సూచించారు. ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రైడే ఫ్రైడే పాటించవలసిందిగా, ఎక్కడ నీరు నిల్వ ఉన్నా పడేయవలసిందిగా వివరించడం జరిగింది. అదేవిధంగా అతిసార నిర్మూలనలో భాగంగా డయేరియా కేసు నమోదు అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా కలుషిత ఆహారం తీసుకోవద్దని, హ్యాండ్ వాష్ టెక్నిక్స్ పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. ప్రతి పాఠశాలలో భోజనానికి ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలని పిల్లలకు వివరించాలని ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. MRO Rani, medical officer doctor Tulasidas, MEO Ramulu Naik, MPO Rajeswararao, MLHP Roja, CHO Shyamala, V Jayasri, Srinivasarao, Aziz, ఏఎన్ఎంలు, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా బయట ఫ్రిడ్జ్లో పెట్టి స్టోరేజ్ ఉన్న ఓఆర్ఎస్ ఎవరు తాగలేదు. అయితే పూర్తి స్థాయిలో ఉంది. మంచిగా డబ్బాలు డబ్బాలు మన ఇల్లంతకుంటలో ఉన్నాయి, తీసుకొని పోండి. ఆశాలు ఏఎన్ఎం దగ్గర కూడా అందుబాటులో ఉంటాయి, అందరు మాత్రమే తీసుకోండి. ఎవరు కూడా టెట్రా ప్యాక్స్ ఎవరు యూజ్ చేయకండి, వాటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. పిల్లలకి ఇంకా వాటి వల్ల మోషన్స్ ఎక్కువైతాయి. ఇంకొక విషయం ఏంటంటే అందులో గ్లైసిన్ అనే ప్రోడక్ట్ ఉంటుంది, ఇంకా మోషన్స్ ఎక్కువైతే ఇంకా తక్కువ కావు. కాబట్టి ఎవరు మిక్స్ చేసుకుని పాఠశాల పిల్లలకు ఖచ్చితంగా, ఎందుకంటే ఓఆర్ఎస్ అనేది తీసుకుంటారు. ఖచ్చితంగా ఓఆర్ఎస్ ఇవి ఎవ్వరు తీసుకోవద్దండి. ఈ ఓఆర్ఎస్ ఇవి మాత్రమే తీసుకోవాలి.